చేసిన ప్రభువుని సేవించే విషయంలో ప్రభువుని గణపరిచే విషయంలో ఆయన భయభక్తులు కలిగి ఉండే విషయంలో ప్రభువుని మహిమపరిచే విషయంలో ఏం చేయాలా ఆసక్తి కలిగి ఉండాలి ఎటువంటి ఆసక్తి అంటే ఒక ఆత్మలో తీవ్రత కలిగినటువంటి ఆసక్తి కలిగి నీవు ఉండాలని ఆ రీతిగా ప్రభువుని నీవు సేవించాలని ప్రభువు కోరుకొని నీతో చెబుతూ ఉన్నాను ప్రియమైన సంగమ బైబుల్లో కొంతమంది ఆసక్తి కలిగి ఉన్నారు మనం చూద్దాం అదే అపో రోమపత్రికలో మరి పదో అధ్యాయం మొదటి వచ్చినములో మనం చూస్తే సహోదరులారా ఇస్రాలీలు రక్షణ పొందవల్లని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనై ఉన్నవి ఆమె ఏమంటున్నాడు ఇక్కడ భక్తుడు సహోదరులారా ఇస్రాలీలు రక్షణ పొందవల్లని నా హృదయాభిలాషేయు ఉన్నదంటూ ఉన్నాడు అంటే ఆయన ఆసక్తి ఏంటంటే ఇజ్రాయేలు ప్రజలు అందరూ కూడా ఏం కలిగేవాళ్ళ రక్షణ కలిగి ఉండాల యూదులు ఇజ్రాయేలు ప్రజలు మరి అరవ ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు అందరూ కూడా ఏం కావాలనే ఆసక్తి కలిగి ఉన్నాడంటే అభిలాష కలిగి ఉన్నాడంటే రక్షణ పొందవాలని చెప్పి నేను ఆ అభిలాష కలిగి ఉన్నాను అట్ ది సేమ్ టైం వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థన అయ్యి ఉన్నది అంటున్నాడు ఏ ప్రార్థన అంటే ప్రభు ఇస్రయాలు ప్రజలకు రక్షణ కలగ చెయ్యండి అయ్యా వీరు వేటి వేటి ఎందు ఆసక్తి కలిగి ఉన్నారు ఆత్మ ఎందు తీవ్రత కలిగి ప్రభువుని సేవించే విషయంలో మీరు గుడ్డివారిగా ఉంటూ ఉన్నారయ్యా కనికరించండి మీరు పక్షంగా సహాయము చేయండి అని చెప్పి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారు నిజమే ఈరోజు అనేక మంది ఆత్మీయ స్థితిలో ఎలా ఉన్నారంటే సన్నగిల్లిపోయి ఉన్నారు మండే స్థితిలో లేరు సోలిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నారు అందుకే ప్రభు అంటూ ఉన్నాడు నీ ఉంటే వెచ్చగానైనా ఉండు చల్లగానైనా ఉండు నువ్వు వెచ్చని స్థితిలో నీ ఉండొద్దంటూ ఉన్నాడు ప్రభు అనేక మంది రీతిగా ఉంటున్నారు కానీ మరి స్తోత్ర దేవుని కొరకై ఆసక్తి కలిగి ఆత్మయదు తీవ్రత కలిగి ప్రభువుని సేవించే విషయంలో ఇతరుల యొక్క రక్షణ కొరకై ఆసక్తి కలిగి ప్రార్థించే విషయంలో వృద్ధివారిగా ఓ మంద్యము కలిగి ఉంటున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఉంటున్నారని ఇక్కడ దేవుడు మనతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు ఈరోజు నువ్వు మనం ఏ ఆసక్తి కలిగి ఉన్నావు నువ్వే ఏ ఏ విషయంలో ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నావని ప్రభు అడుగుతున్నాడు సూటిగా నిన్ను హలోయ దేవునికి మహిమ కలుగును గాక వ్యూహానుస్వార్తలో రెండవ అధ్యాయం పదిహేడవ వచ్చిన చూస్తే Susilo wa kasanggatay niya ko tesko na. Yohan suwata.